పిల్లలు తమ గదిలో ఉంటారు. అప్పుడు మనోహరి పిల్లల దగ్గరకు వచ్చి మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి పిల్లల మనసు మార్చేస్తూ ఉంటుంది. కావాలనే బాగి గురించి పిల్లలకు చెడుగా చెప్పడం మొదలు పెడుతుంది. ఆ మిస్సమ్మ మీరు అనుకున్నంత మంచిదేమీ కాదు అని చెప్పి పిల్లలకు చెబుతూ ఉంటే ఎందుకు అని పిల్లలు అంటూ ఉంటారు. ఇప్పుడు మిస్సమ్మ కడుపులో బిడ్డ పెరుగుతుంది కదా, రేపు ఆ బిడ్డ బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని తను అస్సలు పట్టించుకోదు. ఫోకస్ అంతా కూడా ఆ బిడ్డ మీద ఉంటుంది. మీ డాడ్ కూడా ఇప్పుడు మీతో ప్రేమగా ఉంటున్నారు కదా, మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోరు. మిస్సమ్మ కడుపున పుట్టబోయే పిల్లల్ని మీ డాడ్ బాగా చూసుకుంటారు అని చెప్పి మనోహరి పిల్లలకు చెబుతూ ఉంటుంది. అలాగే ఆ పాపో బాబో చిన్నవాళ్ళు కాబట్టి మీ డాడ్ వాళ్ళకి తినిపిస్తారు, ఎత్తుకుంటారు, తన దగ్గర పడుకోబెట్టుకుంటారు కూడా. అలా ప్రేమ మొత్తాన్ని కూడా మిస్సమ్మ కడుపున పుట్టబోయే బిడ్డకి అందిస్తారు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అయితే మిస్సమ్మ కడుపున బిడ్డ పుట్టిన తర్వాత డాడ్ మాకు దూరం అవుతారా అని చెప్పి పిల్లలు అమాయకంగా అడుగుతూ ఉంటారు. అవుతారా ఏంటి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పటి నుండే మిస్సమ్మ మీద మీ డాడ్ ఎంత కేరింగ్ చూపిస్తున్నారో మీకు తెలీదు. కనీసం మీ డాడ్ మిమ్మల్ని తిన్నారా అని అయినా అడుగుతున్నారా? లేదు కదా. కానీ ఆ మిస్సమ్మకు మాత్రం దగ్గరుండి గోరు ముద్దలు తినిపిస్తున్నారు. తనే స్వయంగా జ్యూస్ చేసిచ్చి మరీ తాగిస్తున్నారు. ఇప్పుడు ఆ మిస్సమ్మ మీదే ప్రేమ ఇంతలా ఉందంటే రేపు తన కడుపున పుట్టబోయే బిడ్డ మీద ఇంకెంత ప్రేమ ఉంటుందో మీరే ఆలోచించుకోండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అక్క, ఆంటీ చెప్పేది నిజమా అని చెప్పి అంజు అమ్ముని అడుగుతూ ఉంటే అమ్ము, అవును అంజు, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇప్పటి వరకు మనం నలుగురం ఉన్నాం కదా, రేపు ఆ పాపో బాబో చిన్నవాళ్ళు కాబట్టి డాడ్ ఖచ్చితంగా వాళ్ళ మీదే ప్రేమ చూపిస్తారు. మిస్సమ్మ కూడా సినిమాల్లో చూపిస్తారు కదా, సవతి తల్లిలాగా మారిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడు మనోహరి, అవును ఎగ్జాక్ట్గా నేనేం చెప్పాలనుకుంటున్నానో ఆ పాయింట్ మీకు అర్థమైపోయింది. సవతి తల్లి ప్రేమనే మిస్సమ్మ మీ మీద చూపిస్తుంది. అంటే మీ డాడీ ఉన్నప్పుడు ఒకలాగా, మీ డాడీ లేనప్పుడు ఒకలాగా ఉంటుంది, మిమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తుందని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అవునక్క నేను చాలా సినిమాల్లో చూశాను, ఇలా ఫాదర్స్ రెండో పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చిన వాళ్ళు పిల్లల్ని అస్సలు సరిగ్గా చూడరు, రాచి రంపన పెడతారు. అంటే మిస్సమ్మ కూడా మనల్ని ఇక మీదట అలానే చూస్తుందా అని చెప్పి అంటూ ఉంటే అలాగే చూస్తుంది, ఇక మీరే ఆలోచించుకోండి, అమాయకంగా ఆ మిస్సమ్మ బుట్టలో పడకండి అని చెప్పి మనోహరి అమ్మయ్య మొత్తానికి పిల్లల మైండ్ అంతా కూడా పొల్యూట్ చేశాను, ఇక రేపటి నుండి వీళ్ళు ఆ బాగిని అసహించుకుంటారని చెప్పి మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు మాయా దర్పణంలో ఇదంతా చూస్తున్నారు చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, చిన్న పిల్లలకు చెప్పాల్సినవి ఇటువంటి మాటలేనా?
ఆ మనోహరి చూడండి నా పిల్లల మనసుని ఎలా మార్చేస్తుందో. అసలే బాగి నా పిల్లల కోసం తన కడుపులో ఉన్న బిడ్డను చంపుకోవడానికి సిద్ధపడింది. ఇప్పుడు పిల్లలు తనతో ఈ విధంగా ఉంటే తను చాలా నొచ్చుకుంటుంది గుప్తా గారు. ఏమీ ఆలోచించకుండా అబార్షన్ చేయించేసుకుంటుంది. అందుకే నేను భూలోకానికి వెళ్ళాలి, జరగబోయే దారుణాన్ని ఆపాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెల్లెలు బిడ్డను చంపుకోవడానికి వీల్లేదు అని ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు, చూడు బాలిక, నువ్వు భూలోకం వెళ్ళడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నేను మళ్ళీ అవకాశం ఇవ్వను అని అంటూ ఉంటే, సరే రాజుగారు, నేను ఇప్పుడే ముల్లోకాలను పిలిచి మీటింగ్ పెడతాను, మీరు నాకు ఎంత నమ్మక ద్రోహం చేశారో అందరికీ తెలియజేస్తాను అని అంటూ ఉంటే, ఏంటి గుప్తా ఈ బాలిక ఈ విధంగా మాట్లాడుతుందని అంటూ ఉంటే, ఏమో ప్రభు నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని గుప్తా అంటూ ఉంటాడు. మీరే చెప్పండి గుప్తా గారు, నన్ను పునర్జన్మ ఉందని చెప్పి నా చెల్లెల కడుపున నేనే బిడ్డగా పుడతానని మాయమాటలు చెప్పి నాకు నమ్మక ద్రోహం చేసి మీ లోకానికి తీసుకురాలేదా? ఇలా తీసుకురావడం అన్యాయం కాదా? నా కుటుంబంతో సంతోషంగా ఉండాల్సిన నన్ను మధ్యలోనే పైకి తీసుకువచ్చారు. అది సరిపోక ఇప్పుడు ఆ పునర్జన్మ అవకాశం కూడా లేదంటూ నన్ను భూలోకానికి పంపించను అంటూ మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటే చూస్తూ నేను ఊరుకోను. ఇప్పుడే నేను పాపులందరికీ కూడా మీ గురించి చెప్పేస్తాను. మీరు ఇక్కడ ఎంత మోసాలు చేస్తున్నారో అవన్నీ కూడా బయట పెట్టేస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, చూస్తూ ఉంటే ఈ బాలిక చాలా పెద్ద రచ్చ చేసేలాగా ఉంది. ఇదంతా భరించే బదులు ఈ బాలికను భూలోకానికి పంపడమే కరెక్ట్ అని యమధర్మరాజు గారు అనుకుంటారు. ప్లీజ్ రాజుగారు, నన్ను భూలోకానికి పంపించండి. నేనేమీ పర్మనెంట్గా ఉండిపోతానని అనడం లేదు. నా చెల్లెల కడుపున బిడ్డ పుట్టే వరకు మాత్రమే నేను భూలోకంలో ఉంటాను. నా కుటుంబం అంతా కూడా కలిసి ఆనందంగా ఉందనుకున్నప్పుడు నేను మళ్ళీ యమలోకానికి వచ్చేస్తాను, ప్లీజ్ అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు గారు గుప్తా వైపు చూస్తూ, గుప్తా, ఆ బాలిక కోరుకున్నట్టుగా తనని భూలోకానికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే ప్రభు అని చెప్పి గుప్తా యమధర్మరాజు వైపు చూస్తూ ఉంటారు. యమధర్మరాజు గారు మనసులో గుప్తాతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. చూడు గుప్తా, ఆ బాలికను భూలోకానికి తీసుకువెళ్ళి ఏదో ఒక విధంగా మళ్ళీ మాయ చేసి తిరిగి మన లోకానికి తీసుకురా అని అంటూ ఉంటే అలాగే ప్రభు అని చెప్పి గుప్తా మనసులో అనుకుంటాడు.
అలా ఆరు తిరిగి భూలోకంలో అడుగు పెడుతుంది. గుప్తా గారు, నాకు చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ నా కుటుంబాన్ని చూసుకునే అవకాశం నాకు కలిగిందని చెప్పి ఆరు ఆనందపడిపోతూ ఉంటుంది. ఉదయాన్నే పిల్లలంతా కూడా కిందికి రెడీ అయ్యి వస్తూ ఉంటారు. స్కూల్కి టైం అవుతూ ఉండడంతో అప్పుడు బాగి, పిల్లలు వచ్చేసారా, మీకోసం నేను బాక్స్ రెడీ చేశాను అంటూ వాళ్ళ బాక్సులను వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు కోపంగా బాగి చేతుల నుండి లాగేసుకుంటూ ఉంటారు. అంజు, నీకు ఇష్టమని ఆలు ఫ్రై చేశాను. ఆకాష్, నీకు ఇష్టమని బెండకాయ ఫ్రై చేశాను. అమ్ము, నీకు సాంబార్ చేశాను అంటూ అలా ఎవరెవరికి ఏమేమి ఇష్టమో అన్నీ కూడా బాగి చెప్తూ ఉంటే, నువ్వు ఒక్కోసారి ఒక్కలా ఉంటావు మిస్సమ్మ, నువ్వు కావాలని మాతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడు బాగి, ఏంటి పిల్లలు నేను నటిస్తున్నానా, మీకు ఎందుకు అలా అనిపించింది అని అంటూ ఉంటే, పిల్లలు మాట్లాడేది నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి అనుకుంటా అని మనోహరి అంటూ ఉంటుంది. అవును, మేము మాట్లాడేది నీ కడుపులో ఉన్న బిడ్డ గురించే. ఆ బిడ్డ పుట్టిన తర్వాత నువ్వు మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోవు కదా, మా డాడ్ని మా మాకు దూరం చేయడం కోసమే నువ్వు ఆ బిడ్డని కంటున్నావు కదా అని చెప్పి, వేరే బిడ్డ ఈ ఇంట్లో అక్కర్లేదు, మేము నలుగురం చాలు అని పిల్లలు అంటూ ఉంటారు. దాంతో మనోహరి, విన్నావు కదా పిల్లలు ఏమంటున్నారో అని అంటూ ఉంటే, ఇది నాకు నా పిల్లలకు సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో రావద్దు అని అంటూ ఉంటే, ఎవరు మధ్యలో వచ్చారు మిస్సమ్మ, మధ్యలో వచ్చింది నువ్వు. మనోహరి ఆంటీ ఈ ఇంట్లో మొదటి నుండి ఉంది, కానీ నువ్వు మాత్రం మా డాడ్ని మాకు దూరం చేయడానికి అడుగు పెట్టావు. ఎప్పుడైతే నువ్వు ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడే మా డాడ్ మమ్మల్ని దూరం పెట్టారు. ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా పుట్టడం వల్ల మా డాడ్ మాకు శాశ్వతంగా దూరం అయిపోతారు అని చెప్పి, అందుకే నిన్ను చూస్తూ ఉంటే మాకు కంపరంగా ఉంది అంటూ బాగిని అసహించుకుంటూ పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే రాథోడ్ చాటుగా ఉండి చూస్తున్న ఆరు వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటే మనోహరి మాత్రం ఆనందపడిపోతూ ఉంటుంది. ఎస్, మొత్తానికి నేను ఏదైతే జరగాలని కోరుకున్నానో అదే జరిగింది. పిల్లల చేత దీన్ని చీకొట్టించాను, త్వరలో ఆ పిల్లలతోనే దీన్ని ఇంట్లో నుండి బయటకు గెంటిస్తాను అని చెప్పి మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, చూసావా రాథోడ్, పిల్లలు ఇప్పుడే ఎంతలా బాధపడుతున్నారో, అందుకే నా కడుపులో ఈ బిడ్డ ఉండడం కరెక్ట్ కాదు, వెంటనే ఈరోజే అబార్షన్ చేయించేసుకుంటాను అని అంటూ ఉంటే, మిస్సమ్మ పిల్లల గురించి నీకు తెలిసిందే కదా, వాళ్ళేదో తెలిసి తెలియక అలా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ నిన్ను అర్థం చేసుకుంటారని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి ఒక్కతే ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడే ఆరు బాగి దగ్గరికి వస్తుంది. బాగి బాగి అంటూ ఆరు పిలుస్తూ ఉంటే అక్క అక్క అంటూ బాగి ఆరుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చూసావా అక్క, పిల్లలు నన్ను ఎంతలా అపార్థం చేసుకుంటున్నారో, దీని అంతటికీ కారణం నా కడుపులో ఉన్న బిడ్డే, అందుకే అబార్షన్ చేయించుకుంటున్నాను అని బాగి అంటూ ఉంటే, వద్దు బాగి, ఎట్టి పరిస్థితులను నువ్వు అబార్షన్ చేయించుకోవడానికి వీల్లేదు, ఆడదానికి అమ్మ అవ్వడం అనేది చాలా గొప్ప వరం. అటువంటి వరాన్ని నువ్వు కాదనుకోవద్దు. ఈ ఇంట్లో మళ్ళీ పసిపాపల నవ్వులు వినిపించాలి. ఆ పసిపాపే మళ్ళీ ఇంట్లో నవ్వుల్ని పోయిస్తుంది అని చెప్పి ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. నేను నిన్ను ఆపడానికే పైలోకంలో నుండి మళ్ళీ వచ్చాను. నీకు బిడ్డ పుట్టేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని ఆరు చెప్తూ ఉంటే బాగి నిజంగా నా కోసం వచ్చావా అక్క అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. పిల్లలకు నువ్వు నా సొంత చెల్లెలవని తెలియదు కదా, అందుకే వాళ్ళు నీ గురించి అలా మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే ఆ నిజం వాళ్ళకి తెలుస్తుందో ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక మనోహరి లాన్లో ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్న బాగిని చూసి ఇదెవరితో మాట్లాడుతుంది, కొంపతీసి ఆ ఆరు మళ్ళీ వచ్చిందా ఏంటి అని చెప్పి స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక రాత్రిపూట పిల్లలందరూ భోజనం చేస్తూ ఉంటే బాగి వాళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళంతా కూడా చాలా సీరియస్గా, నాకు ఇక చాలు, నువ్వేమీ మాకు వడ్డించాల్సిన అవసరం లేదు, మేమే వడ్డించుకుంటామని చెప్పి బాగి మీద సీరియస్ అవుతూ ఉంటారు. ఇక దాంతో అమర్ పిల్లల దగ్గరకు వచ్చి ఏమైంది, ఎప్పుడు లేనిది మిస్సమ్మతో అలా బిహేవ్ చేస్తున్నారేంటి అని అంటూ ఉంటే, ఏం లేదులేండి పాపం పిల్లలు ఎగ్జామ్స్ కదా అలసిపోయి అలా ఉన్నారు అని బాగి కవర్ చేస్తూ ఉంటే అప్పుడు రాథోడ్ ఉదయం కూడా పిల్లలు మిస్సమ్మతో ఇలాగే ప్రవర్తించారు సార్, మిస్సమ్మ కడుపున బిడ్డ పుట్టడం వీళ్ళకెవరికి ఇష్టం లేదు అని రాథోడ్ అంటూ ఉంటే, పిల్లలు రాథోడ్ చెప్పేది నిజమా, మీరు మిస్సమ్మతో మిస్బిహేవ్ చేశారా అని అంటూ ఉంటే అప్పుడు పిల్లలు ఏమీ మాట్లాడకపోవడంతో మర్యాదగా మిస్సమ్మకి సారీ చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సారీ అంటూ పిల్లలు భోజనం చేయకుండా వెళ్ళిపోతూ ఉంటే అమర్ స్టాప్ అంటూ వాళ్ళందరినీ కూడా గట్టిగా అరుస్తాడు. అమర్ అలా గట్టిగా అరవడంతో పిల్లలు భయంతో వణికిపోతూ ఉంటారు. నేను చెప్పేది వినండి, మిస్సమ్మను మీరు ఎందుకు అలా అపార్థం చేసుకుంటున్నారో నాకు తెలీదు. మిస్సమ్మ గురించి మీకు నేను ఒక నిజం చెప్పాలి. మిస్సమ్మ మరెవరో కాదు, మీ అమ్మ సొంత చెల్లెలు, అంటే మీకు పిన్ని అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పిల్లలంతా కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీరు ఏ ఉద్దేశంతో బాగి కడుపున బిడ్డ పుట్టకూడదని కోరుకుంటున్నారో తెలియదు, కానీ మీ అమ్మే మళ్ళీ మీ పిన్ని కడుపున పుట్టబోతుందని నేను బలంగా నమ్ముతున్నాను. మీరు కూడా ఆ నమ్మకంతోనే ఉండండి. పుట్టిన బిడ్డ వల్ల మీకు ఎటువంటి సమస్య ఉండదు. మిస్సమ్మ చూపించే ప్రేమలో కూడా ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే మిస్సమ్మ మొదటి నుండి కూడా మీరు తనని ఎంత బాధ పెట్టినా తను మాత్రం మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకుంది. మీ అమ్మ ఎలా ఉంటుందో మిస్సమ్మ కూడా మీతో అలాగే ఉంటుంది. దేవుడు మీ అమ్మని మనకి దూరం చేసినా కూడా మళ్ళీ మిస్సమ్మ రూపంలో మనకి తిరిగి ఇచ్చాడు. అది అదృష్టంగా భావించి ఇక మీదట మిస్సమ్మతో గొడవ పడకుండా తనతో సంతోషంగా ఉండండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో పిల్లలంతా కూడా బాగిని హత్తుకొని, సారీ మిస్సమ్మ, మిమ్మల్ని నేను మేము చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాం. మనోహరి ఆంటీ ఏదేదో చెప్పి మా మైండ్ పొల్యూట్ చేసింది. దాంతో మేము నీతో అలా ప్రవర్తించామని చెప్పడంతో ఇక అప్పుడే ఇంట్లోకి వస్తున్న మనోహరి వైపు అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. పిల్లలకు బాకీ గురించి లేనిపోనివన్నీ చెప్పావా లేదా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అంటే జనరల్గా బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ మీద అందరూ ఫోకస్ పెడతారు కదా, నేను కూడా అలాగే చెప్పాను అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఒక్కసారిగా మనోహరి చెంప పగలగొడతాడు. ఇంకొకసారి పిల్లలకు ఇటువంటివి నేర్పించావంటే ఒక్క క్షణం కూడా నిన్ను ఇంట్లో ఉండనివ్వనంటూ అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.